నీళ్ళు కొడుతున్నాడు. కంపెనీకి వెళ్తాయండి ఈ ఫోటోలు.
పదిహేను కేజీల జీవన ఎరువులు పదిహేను కేజీల జీవన ఎరువులు నాలుగు రకాలు: Azospirillum, Frateuria arnea, Bacillus megaterium, mycorrhiza. Mycorrhiza మూడు కేజీలు, అజోస్పిరిల్లం నాలుగు కేజీలు, బాసిల్లస్ మెగాటేరియం నాలుగు కేజీలు, ప్రటూరియా అర్నిషియా నాలుగు కేజీలు. ఈ ప్రటూరియా అర్నిషియాని పొటాష్కు ఎరువు బదులుగా వాడుకుంటాము. ఈ బాసిల్లస్ మెగాటేరియంని ఫాస్ఫేట్ బదులుగా ఎరువుగా వాడుకుంటాము. ఈ అజోస్పిరిల్లంని యూరియా బదులుగా వాడుకుంటాము. ఈ మైకోరాజా జీవన ఎరువుని దీన్ని వాడుకోవడం వల్ల వేరుకు సంబంధించిన వ్యాధులు రావు, పూత బాగా పూత బాగా నిలబడుతుంది వచ్చిన పూత అంతా. ఇప్పుడు ఈ పదిహేను కేజీలని రెండు వందల కేజీలు పశువుల ఎరువులు తీసుకొని, పశువుల ఎరువు రెండు వందల కేజీల నుంచి ఐదు వందల కేజీలు పశువుల ఎరువు కొని కలుపుకొని మామిడి తోటకి వేసుకోవాలి. కలిపేసాను.
ఒకటి కాటా షేవుడు కాటా.
జనరల్గా మామిడి మార్కెట్లో దొరికే బయో జీవన ఎరువులు పౌడర్ వాడుకుంటారు. కానీ వీరు jivasendriya వారు లెగ్నెట్ లెగ్నెట్ ఆధారంగా తయారు చేసిన జీవన ఎరువులు. దీనివలన జీవన ఎరువులు వాడుకోవటం వలన యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఏమీ వాడాల్సిన అవసరం ఉండదు. కాయగూడ ఈ పద్ధతిలో మీరు జీవన ఎరువులను ఉపయోగించి ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేసుకున్నట్లయితే మామిడి తోట ఇట్లాంటి పంటలు పండించుకోవటం అయితే ఈ జీవన ఎరువులు అన్ని పంటలకు వాడుకోవచ్చు. మామిడికాయ కూడా నెల రోజులు ఉంటుంది. ఈ పద్ధతిలో మామిడి తోట సాగు చేసుకున్నట్లయితే ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు.
આપણે బయట
ఈ విధంగా మొట్టమొదటగా జీవన ఎరువులు పదిహేను కేజీలు కుప్ప మీద పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. నాణ్యమైన జీవన ఎరువులు వాడినట్లయితే కెమికల్ పద్ధతిలో సాగు చేస్తున్న పంటల కన్నా కూడా దిగుబడి ఎక్కువగా వస్తుంది. జీవన ఎరువులు నాణ్యమై ఉండాలి. వీళ్ళు వచ్చేసి jivasendriya వారు పూర్తిగా నాణ్యమైన జీవన ఎరువులు అందిస్తారు. మిగతా బయట మార్కెట్లో టాల్కమ్ పౌడర్ వాడి జీవన ఎరువులు తయారు చేస్తారు, దానివల్ల ఉపయోగం ఉండదు. ఇది లెగ్నెట్తో తయారు చేసిన జీవన ఎరువులు. పశువుల ఎరువుకి ఐదు వందల కేజీల దాకా వాడుకోవచ్చు ఒక ఎకరానికి. ఒక ఎకరానికి ఒక పదిహేను కేజీల జీవన ఎరువులు సరిపోతుంది.
వేరేలా.
జీవన ఎరువులు ఈ మామిడి తోటకు వాడబోతున్నాము. పెంట పశువులు ఎరువులతో కలిపిన జీవన ఎరువులు. మొట్టమొదటగా మామిడి తోటని ఇట్లా మామిడి చెట్టుని ఇట్లా బాగా గడ్డి లేకుండా చేసుకోవాలి. జీవన ఎరువులు వేసేటప్పుడు నేలలో తేమ ఉండాలి. చెట్టుకి మొదల దగ్గర కాకుండా ఒక రెండు మీటర్ల యువతలుగా వేసుకోవాలి. చెట్టు మొదల నుంచి మూడున్నర మీటర్ల యువతలు వేసుకోవాలి. జీవన ఎరువులు వాడేటప్పుడు ఖచ్చితంగా భూమి తేమగా ఉండాలి. లేదంటే జీవన ఎరువులు వేసిన తర్వాత నీరు పెట్టుకోవాలి. జీవన ఎరువులు వాడుకోవటం వల్ల యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఎటువంటి కెమికల్ వాడుకోకుండానే మనం మంచి అద్భుతమైన దిగుబడి సాధించుకోవచ్చు. ఆ వాడే జీవన ఎరువులు నాణ్యమైన గలవి, ప్రామాణికమైనవని వాడుకోవాలి. గవర్నమెంట్ సర్టిఫై చేసిన జీవన ఎరువులు jivasendriya వారు మీకు ఇచ్చే జీవన ఎరువులు. మైకోరాజా లాంటి జీవన ఎరువు వాడుకోవడం వల్ల భూమికి సంబంధించిన వ్యాధులు అంటే మామూలుగా బయో కంట్రోల్ ఏజెంట్స్ వాడతాం, భూమికి సంబంధించిన వ్యాధులు రాకుండా. ఈ మైకోరాజా వాడినట్లయితే భూమికి సంబంధించిన వ్యాధులు రావు. భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు అరికట్టమే కాకుండా వేరుకి సంబంధించిన వ్యాధులు రానియకుండా చేస్తుంది. పూత పూత ఈ జీవన ఎరువులు వాడుకోవడం వల్ల నీటి ఎద్దడిని తట్టుకుంటాయి. మామిడికాయ మామిడికాయ కాయల పరిణామం పెరుగుతుంది, నిల్వ కాలం ఉంటుంది, సెల్ఫ్ కాలం ఎక్కువ ఉండిద్ది. ఇట్లా రెండు సంవత్సరాలు వాడుకున్నట్లయితే కెమికల్ టెస్ట్ చేస్తున్న భూమిలో కెమికల్ ఉండదు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వ్యవసాయం చేసుకోవడం వల్ల అనేక రకాల లాభాలు ఉంటాయి. ఇది తొమ్మిది ఎకరాల మామిడి తోట. ఈ మామిడి తోట వచ్చేసి గోపాలపురం అంటే భద్రాచలం విజయవాడ పోయే దారిలో ఉంటుంది ఈ గోపాలపురం. తొమ్మిది ఎకరాలు. ఇలా కొన్ని ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు మీరు మామిడి తోట ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ తేనె పట్టు పెంపకం కూడా పెంచుకోవచ్చు. తేనె పట్టు పెంపకంలో మంచి లాభాలు సాధించవచ్చు రైతులు.